రాయలసీమ రాజకీయ పార్టీలకు, రాయలసీమ ప్రజలకు మేము ఒక విషయాన్ని దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. హై లెవెల్ కెనాలు ఏర్పడిన తర్వాత ముప్పై రెండున్నర టీఎంసీల నీళ్లు అలాట్ చేశారు. అందులో Guntakal branch canal, Aluru branch canal ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై రెండున్నర టీఎంసీల్లో భాగమే. ఈ రోజు వరకు కూడా గుంతకల్ బ్రాంచ్ కెనాల్కి గతంలో ఎప్పుడో నీళ్ళు వచ్చేవేమో కానీ ఇప్పుడు నీళ్లు రానటువంటి పరిస్థితి, అసలు లైనింగే పూర్తి చేయనటువంటి పరిస్థితి. అంటే రెండు వేల తొమ్మిదిలో మొదలు పెట్టినా కూడా యాభై పర్సెంట్ కూడా పూర్తి కాకుండా ఈ రోజు కూడా అదే విధంగా ఉండిపోయినటువంటి పరిస్థితి. తాగునీటికి సంబంధించి గుత్తి, గుంతకల్ ఈ ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో మనం లెక్క చేసినప్పుడు వారానికి ఒకసారి వస్తాయో తెలియదు, పదహైదు రోజులకు ఒకసారి వస్తాయో తెలియదు, అసలు ఇవి వస్తాయో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే ఒక డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజలకు పట్టణాల్లో కూడా తాగునీరు ఇవ్వలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి. అంటే అసలు మనం ఇక్కడ ఎందుకున్నాము, ఏం చేస్తున్నాము, ఈ ప్రజల యొక్క పాలన చేస్తున్నామా లేకపోతే మనం చేస్తున్నటువంటి విధానాలు ఏంటి అనేటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నది ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదలుపెట్టినటువంటి హంద్రీనీవా ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇరవై వేల క్యూసెక్కుల సామర్థ్యంతో నిర్మాణం చేయడము, ఆ వచ్చినటువంటి నీటిని తగిన విధంగా నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి రిజర్వాయర్లను నిర్మాణం చేసి ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఆ నీటిని ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉండాలి. తర్వాత ఈ మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు అనంతపురం జిల్లాలో హంద్రీనీవా ద్వారా పంటలు ఇస్తామని చెప్పినప్పుడు ఆ పంటలు పెట్టుకోవడానికి కావాల్సినటువంటి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్, ఫీల్డ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనకు నికర జలాలు కేటాయించబడినటువంటి తుంగభద్ర ఎగువ కాలువ నుంచి కూడా రావాల్సినటువంటి నీటిని పూర్తిగా తీసుకొని వాటిని ఇవ్వాల్సినటువంటి రెండు లక్షల ఇరవై వేల ఎకరాలు ఏదైతే ఉందో ఆ భూములన్నింటికి కూడా నీటిని వెంటనే ఇవ్వాలని చెప్పేసి అనంతపురం జిల్లాలో ఉన్న పదమూడు వందల అరవై ఐదు చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులన్నింటినీ కూడా ఈ హంద్రీనీవా పథకం ద్వారా ఉన్నటువంటి కెనాల్ను అనుసంధానం చేసి ఈ చెరువులన్నీ కూడా ప్రతి సంవత్సరం నిలిపి భూగర్భ జలాలు పెరిగే విధంగా చేసి ఇక్కడ ఎకాలజీ మారే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలన్నింటినీ కూడా పత్రికల ద్వారా ప్రజల దృష్టికి, ప్రజలు అంటే ఓ ఆ ఓట్లు వేసే ముందు ఆలోచించుకోవాలి, ఏ పార్టీ అయితే మనకు ఈ నీటిని తీసుకొస్తుంది, ఈ వెనుకబాటుతనం నిర్మూలనకు ఉపయోగపడుతుందని ఆలోచించుకునే విధంగా ప్రజలు ఆలోచించాలి.
అదేవిధంగా రాజకీయ పార్టీలు తమ విధానాలను ఈ వెనుకబాటుతనం నిర్మూలనకు కానీ లేకపోతే ఈ ప్రాంతానికి నీటిని ఇవ్వడానికి కానీ మీ పద్ధతి ఏంటో చెప్పండి, మీ విధానం ఏంటో చెప్పండి, మీరు ఏ విధంగా నిధులు కేటాయించి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తారో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలకు మేము జలసాధన సమితి అనంతపురం ద్వారా చేసేటువంటి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి రాజకీయ నాయకుడు లేకపోతే ఆ రాజకీయ నాయకుడికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు మీ ఇంటి దగ్గరికి వస్తారు, ఓట్లు అడుగుతారు. ఆ ఓట్లు అడిగేటువంటి సమయంలో మీరు మాకు ఈ ప్రాంతానికి నీళ్లు ఏ విధంగా ఇస్తారు, మీకు ఓట్లు వేస్తే మాకు ఏ విధంగా ఈ ప్రాంతం వెనుకబడతారు, నిర్మూలనకు ఏ విధంగా ఉపయోగపడతారు, మీ పద్ధతి ఏంటో చెప్పండి, మీ విధానం ఏంటో చెప్పండి అని చెప్పి ఖచ్చితంగా అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు ఈ విషయంలో వచ్చేటువంటి అన్ని రాజకీయ పార్టీలను, కుడి నుంచి ఎడమ వరకు వచ్చేటువంటి అన్ని పార్టీల వాళ్ళను ఈ విషయంలో డిమాండ్ చేసి నిలదీసి మరీ అడగాల్సినటువంటి ఒక సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయంలో రాజకీయ పార్టీలన్నింటినీ నిలదీయాలని చెప్పి మేము మరీ మరీ కోరుతున్నాం ప్రజల్ని.
రాయలసీమలో ఉన్న తొంభై లక్షల ఎకరాలలో కేవలం ఇరవై లక్షల ఎకరాలకు మాత్రమే సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. అందులో కేవలం ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే నీరు ప్రవహిస్తూ ఉంది. నీరు ఉన్నప్పటికీ కూడా నీరు ప్రవహించని పరిస్థితులు ఉంటే దీని గురించి ఏ రాజకీయ పార్టీ మాట్లాడే నేపథ్యంలో ఈరోజు ప్రత్యక్షంగా రాయలసీమలో ప్రాజెక్టులో ఏం జరుగుతుందని సమాజానికి తెలియజెప్పడం కోసం, రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచడం కోసం ఈరోజు హంద్రీనీవా ప్రధాన కాలువ అయిన రాగులపాడు దగ్గర ఉన్న ఎత్తిపోతల పథకం దగ్గరికి పోయి చూసి రావడం జరిగింది. అక్కడ ఆ కాలువ డిజైన్ చేసింది మూడు వేల ఐదు వందల క్యూసెక్ల నీటిని పంపిస్తూ నూట ఇరవై రోజుల్లో నలభై టీమ్స్ నీటిని తోడడానికి అని చెప్పి కాలువ నిర్మాణం జరిగితే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ప్రాజెక్టు నిర్మాణం మొదలుపెట్టిన ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఆ పన్నెండు పంపుల్లో పది పంపులు పనిచేయాల్సి ఉంటే కేవలం మూడు పంపుల ద్వారా వెయ్యి క్యూసెక్ల నీటిని తోడే పరిస్థితి ఉంది. అంటే ఆ వెయ్యి క్యూసెక్ల ప్రకారం నలభై టీమ్స్ల నీటిని తోడాలనుకుంటే నాలుగు వందల నలభై రోజులు పడుతుంది. పంట కాలం ఏమో తొంభై రోజుల నుండి నూట ఇరవై రోజులు, సంవత్సరంలో ఉండేది కూడా మూడు వందల అరవై రోజులు. ఇలాంటి దుర్భరమైన పరిస్థితులు ఉన్నా ఏ రాజకీయ పార్టీ కూడా ఈ అంశాన్ని మాట్లాడకుండా రాయలసీమను నాశనం చేస్తున్న పరిస్థితులను సమాజానికి వివరిస్తూ రాజకీయ పార్టీలు ఒత్తిడి పెంచే కార్యక్రమాన్ని ఈరోజు తీసుకొచ్చాం. అదేవిధంగానే నెక్స్ట్ మేము చూడబోయేది అత్యంత పురాతనమైనది డెబ్బై సంవత్సరాల కింద నిర్మాణం జరిగిన హై లెవెల్ కెనాల్లో గుంతకల్ రైలు గుంతకల్ బ్రాంచ్ కెనాల్ నుండి కానీ, ఆలూరు బ్రాంచ్ కెనాల్ నుండి కానీ, లేదా తుంగభద్ర హై లెవెల్ కెనాల్ కింద రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలకు నీరు పారవలసి ఉంటే ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు నీరు తీసుకోవాల్సి ఉంటే పోయిన సంవత్సరం ముప్పై రెండు పాయింట్ ఐదుకు బదులుగా ముప్పై రెండు పాయింట్ ఎనిమిది టీఎంసీలు నీరు తీసుకున్న సందర్భంలో కూడా రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాల్లో కేవలం ఎనభై ఐదు వేల ఎకరాలకు మాత్రమే నీరు పారి రెండు లక్షల ఎకరాలకు నీరు పారకపోయినా ఏ రాజకీయ పార్టీకి కూడా చీము కుట్టినట్టు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. దీనికి అనేకమైన అవాంతరాలు ఉన్నాయి. ఈ రెండు లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకురావడానికి అక్కడ కావాల్సిన హై లెవెల్ కాలువల కెనాల్ నిర్మాణం చేపట్టుకోవడం, పంట కాలువల నిర్మాణం చేపట్టుకోవడం, ఈ అంశాలు ఏవి పట్టకుండా రాజకీయ పార్టీలు ఉచితంగా ఉపన్యాసాలు ఇస్తూ మోసం చేస్తున్న కార్యక్రమం నేపథ్యంలో ప్రజల నుంచి మీ ద్వారా చైతన్యవంతం చేస్తూ రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమంలో మొదటి రోజుగా ఇక్కడ ఇక్కడికి వచ్చాం. మీ ద్వారా ప్రజలకి సందేశాన్ని వినిపిస్తూ రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచి ఈ హంద్రీనీవా కాలువను, అదేవిధంగా హై లెవెల్ కెనాల్కు కావాల్సిన నిర్మాణాలు, high level parallel canal, Handrineeva కాలువ వెడల్పు చేసి పూర్తి సామర్థ్యంతో చేసే కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
సాధన సమితి అనంతపురం జిల్లా హంద్రీనీవా ప్రారంభించి ఇప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ నిర్దేశించిన విధంగా పూర్తి స్థాయి ప్రాజెక్టు పూర్తి కాలేదు. అనంతపురం జిల్లాలో మొత్తం కాలువలు, రిజర్వాయర్లు అన్నీ పూర్తి అయినప్పటికీ కూడా మొత్తం దాని యొక్క ఫలితము ఎలా ఉందంటే, దాదాపు రెండు మూడు సంవత్సరాల క్రితము రావలసినటువంటి నలభై టీఎంసీల నీరు వచ్చినప్పటికీ దాని ప్రయోజనం ఏ మేరకు నెరవేరిందంటే అనంతపురం జిల్లాలో ఒక్క ఎకరా ఆయకట్టు కూడా నీరు ఇవ్వలేదు. కేవలము పద్నాలుగు వందల చెరువులుంటే రెండు వందల చెరువులకు మాత్రమే, కేవలము ఈ రెండు వందల చెరువుల్లో అరవై వేల ఆయకట్టు మాత్రమే ఉన్నది. మీరు అనంతపురం జిల్లాలో మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు నీరిస్తామని చెప్పేసి ఈ యొక్క హంద్రీనీవా ప్రాజెక్టును డిజైన్ చేశారు. కానీ మొత్తము రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఆరు లక్షల రెండు వేల ఐదు వందల ఎకరాలకు ఆయకట్టుకు నీరు ఇవ్వాలి. చెరువులకు నీళ్ళు ఇవ్వడము లేదా అక్కడ అరకొర రిజర్వాయర్లకు నీళ్ళు ఇవ్వడం కాదు. కనుక ఇప్పుడు ఏదైతే ఈ కాలువ ఉందో ఆ కాలువ సామర్థ్యం వల్ల ఈ ఆరు లక్షల రెండు వేల ఐదు వందల ఎకరాలకు నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ కాలువ వెడల్పు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల సామర్థ్యం నుంచి పదివేల క్యూసెక్కులకు, అంటే ఆరు వేల ఎనిమిది వందల క్యూసెక్కులు కాలువ వెడల్పు చేస్తామని, అట్లాగే దీనికి సమాంతర కాలువ నిర్మిస్తామని రెండు వేల ఒకటిలో పరిపాలన ఆమోదం ఇచ్చారు. కానీ మూడేళ్ళయింది, ఇప్పటికీ అది ప్రారంభమే కాలేదు. మేము చెప్పేదేమంటే మొత్తం ఈ యొక్క హంద్రీనీవా ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ డిజైన్ దేని ప్రకారము మొత్తం అది విఫల ప్రాజెక్టుగా ఈరోజు మిగిలిపోయింది. ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీరు ఇవ్వాలంటే మొత్తం ఈ యొక్క హంద్రీనీవా డిజైన్నే మొత్తం మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని ఒక టీఎంసీకి పెంచాలి, దానికి అనుగుణంగా రిజర్వాయర్లు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలము చెరువులకు నీరు ఇవ్వడమే కాకుండా పిల్ల కాలువల ద్వారా రాయలసీమలోని ఆరు లక్షల ఎకరాలకు పిల్ల కాలువలు తవ్వే ఏర్పాటు కూడా చేయాలని చెప్పేసి మేము జలసాధన సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏమిటంటే ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలైంది, ఇంకా ఎన్నేళ్ళు కావాలి? కనుక వచ్చే రెండేళ్లలో ఈరోజు ఎన్నికల్లో నిలబడేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు మేము చెప్పిన విధంగా ఈ కాలువను ఒక టీఎంసీకి వెడల్పు చేయాలి, అందుకు సంబంధించి రిజర్వాయర్లు నిర్మించాలి, దీనికి రెండేళ్ల లోపల ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దీనికి కావలసినటువంటి యాభై వేల కోట్ల బడ్జెట్ రూపాయలను రెండు సంవత్సరాలలో వచ్చే ప్రభుత్వం రిలీజ్ చేసి దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము జలసాధన సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎంతో రాజకీయ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల యొక్క సమస్యలు వాళ్ళ ముందుకు తీసుకురావడానికి చేసే తొలి ప్రయత్నంగా ఈరోజు హంద్రీనీవా ప్రధాన కాలువ రాగులపాడు ఎత్తిపోతల పథకం దగ్గరికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చూస్తే మనకు పన్నెండు మోటార్లు కనపడుతున్నాయి. అంటే పన్నెండు గొట్టాలంతా కూడా పన్నెండు మోటార్లు. ఇవన్నీ కూడా ఈ పన్నెండు మోటార్లు రెండు స్టాండ్ బై మోటార్లు ఉంటే మిగిలిన పది మోటార్ల ద్వారా మూడు వేల ఐదు వందల క్యూసెక్కులకు నీటి పంపకం చేసేలాగా ప్రాజెక్టు డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు హంద్రీనీవా ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు పాలనా అనుమతులు ఇచ్చారు. ఈ రోజుకు సుమారుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ రోజుకు ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈ రోజు మనం ఈ పరిస్థితిని చూసుకుంటే మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల
ఆగిపోయింది అన్న.
మీరు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు, అది అది కంటిన్యూ అవుతుంది.
చేస్తున్నాను.
మూడు వేల ఐదు వందల క్యూసెక్కులకు మనకు ప్రాజెక్టు డిజైన్ చేశారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టు కింద ఆరు లక్షల ఎకరాలకు నాలుగు నాలుగు జిల్లాల్లో ప్రధానంగా కర్నూలు జిల్లా, అనంతపూర్ జిల్లా, కడప జిల్లా, చిత్తూరు జిల్లాలో నా ఆరు లక్షల ఎకరాలకు సాగునీటిని ఇవ్వడానికి, అనేక గ్రామాలకు మంచినీటి ఇవ్వడానికి అని పెట్టిన ప్రాజెక్టు ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈరోజు మనం ఇక్కడ చూస్తూ ఉంటే ప్రాజెక్టు డిజైన్ ప్రకారం మూడు వేల ఐదు వందల క్యూసెక్లకు ప్రాజెక్టులు ఆడ పారవలసి ఉంటే కేవలం రెండు పంపులు మూడు పంపులు ఆడుతూ వెయ్యి క్యూసెక్ల నీళ్లు ఈ కాలువ ద్వారా ప్రవహిస్తూ ఉన్నాయి ఈరోజు. అంటే వెయ్యి క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తున్నాయంటే ఒక్క టీఎంసీ నీటిని తీసుకుపోవడానికి, క్యారీ చేయడానికి పదకొండు రోజుల టైం టైం పడుతుంది. మనకి ఈ ప్రాజెక్టు కింద కేటాయించింది నలభై టీఎంసీల నీళ్లు. నలభై టీఎంసీల నీళ్లు ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనుకుంటే వీళ్ళు ఇచ్చిన నలభై టీఎంసీల నీటిని పదకొండు రోజుల ప్రకారం తీసుకుపోతే నాలుగు వందల నలభై రోజులు పడుతుంది ఈ ప్రాజెక్టులో ఒక ఆ నీటిని అంతా కూడా ఆ నలభై టీఎంసీల నీటిని తీసుకోవడానికి. మనకు అదృష్టం దురదృష్టం తెలియదు కానీ మనకు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులే ఉన్నాయి. మన పంట కాలం కూడా తొంభై రోజుల నుండి నూట ఇరవై రోజులు ఉంటుంది. కనుక ఈ నలభై టీఎంసీల నీరంతా కూడా తొంభై రోజుల్లో ఇక్కడి నుండి చివరి వరకు చేరాలి. అనేక మధ్యలో ఉన్న చిన్న చిన్న రిజర్వాయర్లు నింపుకోవాలి, చెరువులు నింపాలి, పంట కాలువలు నింపాలి. అట్లాంటి దాని మీద మూడు వేల ఐదు వందల క్యూసెక్కులు ఉండవలసిన ఈ మోటార్లలో మోటార్లు అయితే చూపుడుదాయకంగా పెట్టారు. రాయలసీమ ప్రజలు మభ్యపరచడానికి ఈ మోటార్లలో నీళ్లు ప్రవహించవు, ఆ మోటార్లు ప్రవహించిన కూడా కాలువలు ప్రవహించని పరిస్థితి అక్కడ కనపడుతోంది. దీని మీద రాజకీయ పార్టీలు స్పందించాలి. ఈ ఇది ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి. మీరు ఇక్కడ పోతే వలసలు ఏ నిత్యం వలసలమయమైపోతున్న పరిస్థితి ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. కాబట్టి ఈరోజు రాజకీయ పార్టీలు ఒకటి ఒకటి అపీల్ చేస్తున్నాం. మా హంద్రీనీవాలో ఈ నలభై టీఎంసీల నీళ్లు ఆరు లక్షల ఎకరాలకు మీరు నీరు తీసుకుపోవడానికి ఏ విధంగా స్పందిస్తారు? ఈ కాలువల నిర్మాణం సరిగా లేదు, లేదా రిజర్వాయర్ల నిర్మాణం లేదు, పంట కాలువల నిర్మాణం లేదు. ఒక్క ఎకరాకు కూడా పంట కాలువ నిర్మాణం చేయకుండా చెరువులో నీరుని పడేసి మేము నీరు ఇచ్చామని చెప్పుకుంటున్న రాజకీయ వ్యవస్థ ఇక్కడ ఉండి ఈ అంశాలని వేటిని ఏ అంశాలను కూడా ఈరోజు ఏ రాజకీయ పార్టీ తన మేనిఫెస్టోలో మాట్లాడకుండా వివిధ అనేకమైన వివిధ అంశాలు అంటే రాయలసీమను పక్కన పెట్టేసి ఒక ప్రత్యేక హోదాను తీసుకొస్తాము, విశాఖ ఉక్కును నిలబెడతాము, లేదా అమరావతిని రాజధాని చేస్తాము, లేదా మూడు రాజధానులు చేస్తాము అని చెబుతూ మభ్యపరిచే మాటలు మాట్లాడుతూ కీలకంగా రాయలసీమ బతకడానికి, తన అస్తిత్వాన్ని నిలపడానికి, ఈ గ్రామాల్లో ప్రజలు వలసలు పోకుండా ఉండడానికి, కనీసం తాగడానికి నీళ్లు కావాల్సిన ప్రాజెక్టులు కూడా ఎండగడుతున్న వైనాన్ని ఈ రోజు ప్రపంచం ముందు ఉంచడానికి చేపట్టిన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఈ విషయం తెలుసుకుంటున్నారు కాబట్టి రాజకీయ నాయకులు దీని మీద స్పందించాలని చెప్పి రాయలసీమ సాగునీటి సాధన సమితి తరఫున, రాయలసీమ ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
వంటిది మాత్రం పది పంపుల్లో మూడు పంపులే ఆడిస్తున్నారు. మూడు పంపుల కంటే ఎక్కువ ఆడిస్తే కాలువ పట్టనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక టీఎంసీ నీటిని పదకొండు రోజులకు ఒకసారి తోడేటువంటి అవకాశం ఉంది, కానీ నలభై టీఎంసీలను సంవత్సరంలో తీయడానికి వీలైనటువంటి అవకాశం లేదు. కాబట్టి దీని గురించి మనం ఆలోచన చేసుకొని రాజకీయ నాయకులను వెంటనే మాకు ఎనభై ఎనిమిదిలో మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా పూర్తి కానటువంటి ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని చెప్పి మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అట్లా దగ్గరికి వచ్చేయి వీడియోనా రాజు,
నలభై టీఎంసీలకు
ఆ మేడం.
ఇట్లా దగ్గరికి వచ్చి.
ప్లాన్ చేయాల్సిందే.
అన్న మళ్ళీ వస్తాను, ఇక్కడికి వచ్చి మాట్లాడదాం. అయిపోయిందా?